అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులకు జూలై ఇరవై ఎనిమిదవ తేదీన ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఒక వ్యక్తి వల్ల రోడ్డున పడబోతున్నారు. మా వ్యక్తి మరెవరో కాదు, తెలుసుకోవాలనుకున్నా కూడా ఈ రోజున గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలియాలన్నా వీడియో చూస్తూనే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి, మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ రాశి జాతకులు స్నేహానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులతో అనుకున్న పనులు పూర్తి చేయడం కోసం ఎంత కష్టమైనా సరే పడతారు. అయితే ఈ రోజున మీరు అనుకున్న పనులు ఏ మాత్రం కూడా తాత్పర్యం ఉండదు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేసే అవకాశం ఉండదు. విద్య, వైద్య, ఆరోగ్య సంబంధిత విషయాల్లో రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవన విధానం కూడా ఈ రోజు నుంచి గోచార రీత్యా మార్చే అవకాశం ఆ భగవంతుడు మీకు ఇస్తాడు. అవకాశాన్ని ఉపయోగించుకుంటే అంచెలంచెలుగా ముందుకు వెళ్ళడాన్ని చూసి మేమేనా అంటూ మీరే ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఎప్పుడు చూడనటువంటి ఆర్థిక స్థితిగతులు చూడబోతున్నారు. ప్రారంభించే ఏ వ్యాపారాన్నైనా సరే ఈ ఒక్క రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఏ మాత్రం కూడా సందేహం లేకుండా ముందుకు వెళ్తే అనుకూల ఫలితాల్లో పొందుకోవడం తథ్యం. గత కొద్ది రోజులుగా కొన్ని ఏ కొన్ని ఏండ్ల కూడా కూడా కావచ్చు, నరదిష్టి కారణంగా ఈ రాశి జాతకులు నష్టాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువ అయ్యాయి. ప్రతి పనిలోని ఇబ్బందులు కలగడం, ఆర్థిక పరమైన ఇబ్బందులకు గురి అవుతున్నారు. అటువంటి ఈ రాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కుటుంబ సభ్యులే కాగా సహకారం పూర్తిగా ఈ రోజు నుంచి లభిస్తుంది. అలాగే ఎవరైతే ఈ రాశి జాతకులు దాన ధర్మాలు చేసేందుకు ఆసక్తి చూపిస్తారో ఈ యొక్క ఆసక్తి మిమ్మల్ని కష్టం నుంచి ఇక బయట పడేయబోతుంది. దాన ధర్మాలకి మీరు ఇచ్చే ప్రాధాన్యత అంత ఇంత కాదు. ఎదుటి వారికి సహాయం చేయడానికి వేసే ప్రతి అడుగు భగవంతుణ్ణి మీ వైపుకు నడిపిస్తుంది. ఆధ్యాత్మిక వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తూ ఉంటారు. అందులకు గాను అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మీరే రాజు అన్నట్టుగా మీ జీవితం మారుతుంది. నిత్యం శివనామ స్మరణ చేస్తూ ఈరోజు గడపండి. ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వీలైతే శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను ఈ రోజున దర్శనం చేసుకుని రావడం, శివయ్యకు అభిషేకం చేయించుకొని రావడం మీకు చక్కటి శుభ ఫలితాలు అయితే కలుగజేస్తుంది. దగ్గరలో ఉన్న నవగ్రహ శాంతి పూజను కూడా చేయించుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదండి, ఈ రాశికి సంబంధించి ఏమిటి అంటే కనుక ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలత కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ రీత్యా కూడా అనుకున్న ఫలప్రద ఫలాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. కానీ అవకాశం చూసే కంటిది రీత్యా ఉంటుంది. కంటికి చెడుగా కనిపించినా మంచిగా కనిపించినా ఈ రోజున ఎవరు మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలని ప్రయత్నించినా మీరు మాత్రం ఒకటి నిర్ణయించుకోండి. అనుకున్న పని సాధించే వరకు నిద్రపోవద్దు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఈ రోజున చాలా వరకు కూడా పెను మార్పులు చోటు చేసుకునే అవకాశాలున్నాయి. మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చే ఒక వ్యక్తి స్నేహితురాలు కావచ్చు, భార్య భార్య కావచ్చు, లేదా దగ్గరి బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు. వారి యొక్క సలహాలు మిమ్మల్ని మరింతగా ప్రోత్సహించే విధానంగా ఉండవచ్చును. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి. శుభ ఫలాలు పొందుకునే అవకాశం ఖచ్చితంగా కూడా ఈరోజే దక్కుతుంది. ఈరోజు ఎంతో శుభ సమయం. మీకు ప్రతి ఒక్క విషయంలో ఒక క్లారిటీ వస్తుంది. సందేహాలు ఉన్న విషయంలో కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న విషయాల్లో ఒక క్లారిటీ అనేది వస్తారు. ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకొని ఒక రకమైన గ్రహింపు వస్తుంది ఈ రోజున. ఈరోజు ఏది కూడా మర్చిపోవద్దు. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయండి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు ఏదైతున్నాయో, ఇబ్బందులకు గురి అవుతున్నారో ఒక్కొక్కటిగా అవి అన్నీ తొలగిపోయి మంచి శుభ ఫలితాలు పొందుకునే అవకాశం ఈ రోజునే వీరికి రాబోతుంది. ఉద్యోగంలో మంచి పదోన్నతి, పురోగతి. ఉద్యోగం అన్నది విద్యార్థులకు అయితే విషయ సంబంధిత అనేక విషయాల్లో కూడాను అనుకూల శుభ ఫలాలు అయితే అందుకునే అవకాశం ఉంటుంది. కష్టం ఎంత ఉందో ప్రతిఫలితం అంతే దక్కబోతుంది. పూర్తిగా మీ జీవితం మారిపోతుందండి. అతిశయోక్తి కాదు. మీకు సంబంధించిన భూ వివాదాలు కానీ ఎటువంటి గొడవలుగా ఉన్నా సరే ఈ రోజున వీరికి సమస్య పోయే అవకాశం చివరాఖరికి వచ్చింది అన్నట్టుగా వస్తుంది. సమస్య తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఉండబోతుంది. ఏదైనా సరే పాత గొడవలు, చిన్న గొడవలు, కుటుంబ సభ్యులతో ఇబ్బందులు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని సర్దుముంచుకొని అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలి. మీకు సంబంధించిన గొడవలు, భార్యతో చికాకులు, విడాకులు ఇలాంటివి వ్యవహారాల్లో ఉన్నా సరే వాళ్ళతో మాట్లాడి సెటిల్ చేసుకునే అవకాశం వస్తుంది. ఒక ముందడుగు వేయండి. ఈ యొక్క రాశి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నప్పటికీ కూడా వీరి యొక్క నిర్ణయాల్లో కొన్నిసార్లు మార్పులు తీసుకొని అవకాశాలు కూడా ఉంటాయి. నేను చేసింది కరెక్ట్, ఇలాగే నేను ముందుకెళ్తాను, నాది కరెక్ట్ అని వింత ధోరణి, కానీ నాదే కరెక్ట్ అని ఒక వింత ధోరణి కనిపిస్తుంది. ఈ ధోరణి రీత్యా కాస్త ఇబ్బందులు కలగవచ్చు. చుట్టుపక్కల మీ భార్య కానీ కుటుంబ సభ్యులే కానీ ఒక సలహా కానీ అనుకూలత ఫల ఫల ఫలాలు పొందుకుంటారు.
ఈ యొక్క రోజున అనగా మనకి జూలై మాసం ఇరవై ఎనిమిదవ తేదీ నాడు వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవితం పూర్తిగా మారడమే కాకుండా మీ జీవితంలో ఉన్న వ్యక్తుల జీవితాలు కూడా మీ యొక్క ప్రభావంతో మారబోతున్నాయి. అటువంటి విషయాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు పొందుకోబోతున్నారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో చదువులు ఆసక్తిగా ఉండడం, చురుకుగా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అనేది మర్చిపోవద్దు. అలాగే లింగాష్టకాన్ని ఈ రోజున మీరు వీలైతే పఠించండి, లేదంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు వీలైనప్పుడల్లా కూడా కుదిరినప్పుడల్లా కూడా పఠించండి. ఈరోజు బయటకు ఎక్కడికి వెళ్ళడం ఒక తులసి ఆకును మీ యొక్క పర్సులో కానీ లేదంటే జేబులో కానీ ఉంచుకొని ఇలా ఉంచుకుంటే ఖచ్చితంగా కూడా అనవసరపు గొడవల్లో తలదూర్చడం లేదంటే అనవసరపు ఇబ్బందులు కోరి తెచ్చుకుంటే ఏదైనా కానీ మొదలు పెడితే అందులో ఎవరి చుప్పుడు మాటలైనా సరే ఆలకించకుండా దరిద్రాన్ని తొలగించుకొని ముందుకైతే వెళ్ళి ఆ అవకాశం మీకు లభిస్తుంది. తులసి ఆకును భద్రంగా మీతోనే ఉంచుకోండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగులో అయినా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని బయటకు వెళ్ళండి. దిగ్విజయంగా మీ కార్యాలు పూర్తిగా కాకుండా ఎవరు కూడా అడ్డుకోలేరు. అయితే ఈ రోజున మాత్రం మహాశివుడి యొక్క ఆశీస్సులు పొందుకునే అవకాశం మీకు పుష్కలంగా ఉంది. పరమేశ్వరుడే మీకు అండదండగా తోడు నీడగా ఉండబోతున్నాడు. కావున తీసుకునే నిర్ణయాలు ఫలప్రదంగా ఉంటాయి. అలాగే ఎంతటి ఎదుటి వారి విషయంలో ఎంతటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరైనా సరే ఇబ్బందులో ఉన్న సహాయార్థం వచ్చినా తోచినంత సహాయం చేయండి తప్పితే మాట సహాయం చేయకూడదు. అలాగే మీ మాటలు మీకు చాలా వరకు కూడా నిదానంగా అనిపించవచ్చు, ఎదుటి వారికి కటువుగా అనిపించవచ్చు. ఈ రోజున మీరు మాట్లాడే మాటతో ఘర్షణ లేని చోట ఘర్షణ తెస్తారు. మీరు ఇటువంటి వార అన్నట్టుగా ఎదుటివారు అపోహ కూడా పడవచ్చు. మీరు చూడడానికి కఠినంగా కనిపించిన ఈ రోజున మీ యొక్క మాటలు ఇంకా కఠినంగా వినిపించవచ్చు. కావున ఈ రోజున మాత్రం మాటల విషయంలో చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క జీవితంలో మాత్రం ఒక వ్యక్తి గురించి నేను చెప్పాలి. ఎందుకు అంటే మీరు బాగా నమ్మిన వ్యక్తి అనుమానించరు, మీ వల్ల కాదు. కానీ అనుమానించక తప్పని పరిస్థితులు ఉన్నాయి. చాలా కాలంగా మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు అంటే శత్రువు అని చెప్పలేము, మిత్రువు అని కూడా చెప్పలేము. కానీ వారి కష్టం వచ్చిందని ఆ కష్టాన్ని మీ మీద ఆపాదిస్తారు. వారి యొక్క నష్టాన్ని మీరు భరించేలాగా చేస్తారు. షూరిటీ సంతకాలు కావచ్చు, ధనాన్ని అప్పుగా అడగడం కావచ్చు, అవసరాల కోసం పాత్రలు ఉంటాయి జీవితంలో. అవసరాల కోసం దారులు తొక్కే ఆ పాత్ర ఈ రోజున మీ జీవితంలో ఉంది. వారి వల్ల కూడా మీరు ఎంతో కష్టపడతారు, నష్టపోతారు. ఈ విషయంలో అప్రమత్తంగా లేకపోతే మీరు మీ కుటుంబం కూడా రోడ్డున పడుతుంది. ఇత్యాది జాగ్రత్తలు ఈరోజు తీసుకోండి. ఆ వ్యక్తికి దూరంగా జరగండి. వారి మాటలను చెవికెక్కించుకోవద్దు. ఒకవేళ విన్న మనసుకి మాత్రం తీసుకోవద్దు.
మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మీ జీవితంలో ఉన్న ఎన్నో వ్యక్తి కావున స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ మీరు అండర్లైన్ చేయాల్సిన విషయం ఏమిటి అంటే మీ గురించి, మీ బలాల గురించి, మీ యొక్క బలహీనత గురించి బాగా ఎరుకైన వ్యక్తి కావున వారి యొక్క మాటలు వినడం, మాటలు విని అవకాశాలు కోల్పోవడం, వారి యొక్క మాటలతో మీరు మీ మనసుని కష్టపెట్టుకోవడం, ఇలాంటి అస్సలు కూడా పనులు చేయొద్దు. అంతేకాకుండా ధనం ఇవ్వడం, ధనం తీసుకోవడం, వారిని నమ్మి ఎక్కడైనా పెట్టుబడులు పెట్టడం, ఇలాంటి పొరపాట్లు చేయొద్దు. ఇది ఈ తప్పే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. నిత్యం కూడా శివారాధన మరవవద్దు. భగవంతుడికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. మీ కష్ట సుఖాల్లో మనుషులు వింటారు, కానీ మీ వెనకాల చులకన చేసే మాటలు భగవంతుడు మీ కష్టాన్ని సుఖాన్ని వింటాడు, కానీ ఆ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాన్ని తెలియజేస్తాడు. కావున భగవంతుడిని గుడ్డిగా నమ్మేయండి. మనుషులను గుడ్డిగా నమ్మకూడదు. భగవంతుడిని నమ్మితే జరిగేది మంచిదే. కాబట్టి భగవంతుడిని నమ్మండి, దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకునడం వలన మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రేపు సోమవారం కాబట్టి రేపు సోమవారం కాబట్టి మీరు శివుడికి అభిషేకం చేయండి. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలంటే అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు జర మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ధన్యవాదాలు.